స్వామివారికి శిలారూపం ఎలా వచ్చిందో తెలుసుకుందాం. ఆ రోజుల్లో స్వయంగా స్వామివారు మాట్లాడేవారు. శ్రీవారు శిలారూపంగా మారిన తర్వాత కూడా మహాభక్తులతోటి మాట్లాడతారు. అన్నమయ్య మరియు హతీరాం బావాజీ లాంటి భక్తులతోటి ఏకంగా వచ్చి ప్రత్యక్షంగా పాచికలు ఆడారు. వాళ్లతోటి అనునిత్యం మాట్లాడేవారు. ఒకానొకప్పుడు తొండమాన్ చక్రవర్తి చేసిన పనికి ఆగ్రహించి మాట్లాడడం మానేశారు. పూర్వం కూర్ముడు అనే బ్రాహ్మణుడు కాశీకి పోతూ తాను తిరిగి వచ్చే వరకు తన భార్య పిల్లలను కాపాడమని తొండమాను రాజుకి అప్పగించాడు. తొండమాన్ చక్రవర్తి ఒక భవనంలో సకల సౌకర్యాలు వాళ్లకి కలగజేశాడు. భద్రతకై తాళం వేసి ఉంచాడు. తరువాత ఆ విషయాన్నే మర్చిపోయాడు. ఆ భవనంలోని వారు ఆహారం చాలక లోపలే మరణించారు. ఒక సంవత్సరం తరువాత బ్రాహ్మణుడు కాశీ నుంచి తిరిగి వచ్చాడు. ఆ విషయమే మర్చిన తొండమానుడు భవనంలో చనిపోయిన వారిని చూసి భయపడి వెంకటాచలానికి పరిగెత్తి వెళ్ళాడు. శ్రీనివాసుని పాదాలపై పడి శరణు వేడాడు. అప్పుడు శ్రీ వెంకటేశ్వరుడు, నీకు బ్రహ్మహత్యా పాపం చుట్టుకుంది, కానీ నీకు నేను అభయం ఇచ్చినందువల్ల నిన్ను రక్షిస్తాను. అందుకు ప్రతిఫలంగా ఇక ముందు ఎవరికీ ప్రత్యక్షంగా కనిపించను, ఎవరితోనూ ప్రత్యక్షంగా మాట్లాడను అంటూ శపథం చేశాడు. ఆ బ్రాహ్మణుడి కుటుంబాన్ని బతికించాడు. అప్పుడు శివుడు మొదలైన దేవతలు బలహీనులు అల్పాయుష్కులైన మానవులను ఉద్ధరించటానికై కలియుగాంతం వరకు ఈ వెంకటాచలంలో ఉండవలసింది అని ప్రార్థించారు. దానికి శ్రీనివాసుడు, దివ్యమూర్తిగా దర్శనాన్ని ఇస్తాను, కానీ ఎవరితోనూ మాట్లాడను, అందరి కోరికలు తీరుస్తాను అంటూ కన్యామాసం శ్రవణ నక్షత్రం విజయదశమి రోజున దివ్యమైన సాలగ్రామ శిలామూర్తిగా ఆవిర్భవించాడు. తొండమానుడు ఆలయ గోపురాదులు నిర్మించాడు. బ్రహ్మదేవుడు రెండు అఖండ దీపాలను వెలిగించాడు. ఇవి కలియుగాంతం వరకు వెలుగుతూ ఉంటాయి అని చెప్పాడు. తరువాత పది రోజుల పాటు ఉత్సవాలు నిర్వహించాడు. అవే ఆ తరువాతి కాలంలో బ్రహ్మోత్సవాలుగా ప్రసిద్ధి చెందాయి. శివుడు కపిలతీర్థంలో తిరుమల కొండను కాపాడే క్షేత్ర పాలకుడుగా వెలిశాడు. కలో వెంకటనాయక, కలియుగంలో పిలిస్తే పలికే ప్రత్యక్ష దైవం నారాయణుడు.